ప్రజాపాలన సందర్భంగా ప్రజా విజయోత్సవాలు, ప్రజా కళయాత్ర గ్రామ గ్రామాల, పల్లె పల్లె, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలపై రాజ్యలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
Hello hello hello. ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
ప్రగతి రథ చక్రాలు పరుగు తీయగా, మన సంక్షేమమే పరమవదిగా పయనమయ్యరా.
మన సంక్షేమమే పరమవదిగా పయనమయ్యరా, మన సంక్షేమమే పరమవదిగా పయనమయ్యరా.
అభయహస్త పథకాలతో ఆరు గ్యారంటీలను, అభయహస్త పథకాలతో ఆరు గ్యారంటీలను ప్రతి ఇంటికి ప్రగతి ఫలాలందించను ప్రభుత్వము. ప్రజాపాలన వేడుక
నేడు స్వాగతమన్నా,
మన ప్రజా ప్రభుత్వానికి
అభివందనమన్నా. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
మహాలక్ష్మి పథకముతో మురిసెను మన మహిళలు, ఉచిత రవాణా బస్సుతో మన మహిళల ఆనందం,
మన మహిళల ఆనందం, మన మహిళల ఆనందం.
ప్రయాణ ఖర్చులు తగ్గే మన ఆడబిడ్డలకు పల్లెమైన పట్నమైన ఏ రంది లేదు మనకు.
మన
ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా,
పాలనకు నేడు స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజా పాలన వేడుక
వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి
ప్రభుత్వానికి అభివందనమన్నా.
మహిళ సాధికారతకు మహిళ శక్తి పథకమొచ్చే, మహిళ భద్రత కొరకు అభయాపు ధైర్యమిచ్చే,
అభయాపు ధైర్యమిచ్చే, అభయాపు ధైర్యమిచ్చే.
మహిళా సంక్షేమానికి పెద్ద పీట వేసినారు, అన్ని రంగాల్లోన ఆదర్శం నిలిచినారు.
ప్రజాపాలన నేడు స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి వందనమన్నా.
ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా,
ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
కొండోలో ఉన్న గ్యాసు బండ ధరను దించినారు, 500లకు సిలిండర్ అందించెను ప్రభుత్వము.
అందించెను ప్రభుత్వము, అందించెను ప్రభుత్వము.
ముందంజలో మంచి కాలమందరికీ చూడరన్న ఇందిరమ్మ రాజ్యము, ఇంటిల్లి పాది మురిసెరన్న.
ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా,
మన ప్రజా ప్రభుత్వానికి
అభివందనమన్నా.
నిరుపేద ఇళ్లలోన వెలుగులు జిమ్మే కాంతులు, గృహజ్యోతి పథకముతో ఉచిత విద్యుత్ అందించెను.
ఉచిత విద్యుత్ అందించెను, ఉచిత విద్యుత్ అందించెను.
కరెంటు బిల్లులు కట్టే రోజులన్నీ మాయమాయ, నాణ్యమైన విద్యుత్తును ప్రతి ఇంటికి అందించెను.
ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, మీ ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, మన ప్రజా పాలనకు అభివందనమన్నా.
రాజీవ్ ఆరోగ్యశ్రీతో పేదలకు ఉచితంగా వైద్య ఖర్చు 10 లక్షలు ప్రభుత్వమే భరించే.
ప్రభుత్వమే భరించే, ప్రభుత్వమే భరించే.
నిరుపేదల కండగుండె మన సర్కారోయన్న, ఆరోగ్య తెలంగాణ లక్ష్యమని కదిలినారు.
ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
వ్యవసాయం పండుగనే మాట ఇచ్చి నెరవేర్చెను, రైతును రాజును చేసే ప్రజా ప్రభుత్వము నేడు.
ప్రజా ప్రభుత్వం నేడు, ప్రజా ప్రభుత్వం నేడు.
2 లక్షల రుణమాఫీ చేసెను రైతులకు, కలలు గన్న తెలంగాణ కనుల పండుగయ్య నేడు. ప్రజాపాలన వేడుక
స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా. ప్రజాపాలన వేడుక స్వాగతమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.
మన
ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా, మన ప్రజా ప్రభుత్వానికి అభివందనమన్నా.